Again welcome back to our YouTube channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలంగాణ జాబ్ క్యాలెండర్ను విడుదల చేయడం జరిగింది. ఇక ఉద్యోగ నియామకాల నోటిఫికేషన్లు, పరీక్షల నిర్వహణకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఈరోజు జాబ్ క్యాలెండర్ 2024-25ను విడుదల చేసింది. మొత్తం 20 రకాల ఉద్యోగాలకు సంబంధించి రిక్రూట్మెంట్ వివరాలను ఇందులో పొందుపరిచింది. ఇందులో జాబ్ నోటిఫికేషన్ విడుదల చేసే నెలతో పాటు నియామక పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారనే వివరాలు, పరీక్ష నిర్వహించే బోర్డు, ఉద్యోగ అర్హతలు వంటి తదితర వివరాలను పొందుపరిచింది. కానీ పోస్టుల సంఖ్యను వివరించలేదు. నోటిఫికేషన్ విడుదల చేసే సమయానికి అప్పుడు మాత్రమే పోస్టుల సంఖ్యను విడుదల చేస్తామని ఉప ముఖ్యమంత్రి తెలపడం జరిగింది. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఈరోజు అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ను విడుదల చేశారు. 2024-25 జాబ్ క్యాలెండర్ ప్రకారం ఏ ఏ పోస్టులు ఎప్పుడెప్పుడు భర్తీ చేస్తారు అనే వివరాలను తెలుసుకుందాం. ఇక టీజీపీఎస్సీ గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు అక్టోబర్ 21 నుంచి 27 వరకు 2024లో జరుగుతాయి. ఈ నోటిఫికేషన్ను ఫిబ్రవరి 2024 విడుదల చేయడం జరిగింది. ఇక టీజీపీఎస్సీ గ్రూప్ 3 పరీక్షలు నవంబర్ 17 నుంచి 18 వరకు జరుగుతాయి. ఈ నోటిఫికేషన్ను డిసెంబర్ 2022లో విడుదల చేయడం జరిగింది. ఇక ల్యాబ్ టెక్నీషియన్, నర్సు, ఫార్మసిస్ట్ పరీక్ష నవంబర్ 2024లో జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ను సెప్టెంబర్ 2024లో విడుదల చేశారు. ఇక టీజీపీఎస్సీ గ్రూప్ 2 పోస్టులకు డిసెంబర్ 2024లో పరీక్ష ఉంటుంది. ఈ నోటిఫికేషన్ను డిసెంబర్ 2022లో విడుదల చేశారు. తెలంగాణ ట్రాన్స్కోలో ఇంజనీర్ పోస్టులకు జనవరి 2025లో పరీక్ష ఉంటుంది. ఇక నోటిఫికేషన్ తేదీ అక్టోబర్ 2024లో విడుదల చేస్తారు. ఇక గజిటెడ్ ఇంజనీరింగ్ సర్వీసెస్ పోస్టులు జనవరి 25, 2025లో పరీక్ష ఉంటుంది. ఈ నోటిఫికేషన్ను అక్టోబర్ 2024లో విడుదల చేస్తారు. ఇక టెట్ పరీక్ష జనవరి 2025లో ఉంటుంది. ఈ నోటిఫికేషన్ నవంబర్ 2024లో విడుదల చేస్తారు. ఇక టీజీపీఎస్సీ గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఫిబ్రవరి 2025లో పరీక్ష ఉంటుంది. నోటిఫికేషన్ అక్టోబర్లో విడుదల చేస్తారు.
ఇక గెజిటెడ్ స్కేల్ సర్వీసెస్ పోస్టులకు ఏప్రిల్ 2025లో పరీక్ష ఉంటుంది. ఈ నోటిఫికేషన్ను జనవరి 2025లో విడుదల చేస్తారు. ఇక dsc పరీక్షలు ఏప్రిల్ 2025లో ఉంటుంది. ఈ యొక్క నోటిఫికేషను ఫిబ్రవరి 2025లో విడుదల చేస్తారు. ఇక ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులకు మే 2025లో పరీక్ష ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఫిబ్రవరి 2025లో రిలీజ్ చేస్తారు. ఇక teacher eligibility test TET June 2025లో ఉంటుంది. ఈ నోటిఫికేషన్ను ఏప్రిల్ 2025లో రిలీజ్ చేస్తారు. ఇక TGPSC group 1 mains October 2025లో ఉంటాయి. ఈ నోటిఫికేషన్ జూలై 2025లో రిలీజ్ చేస్తారు. ఇక ఎస్ఐ సివిల్ పోస్టులకు ఆగస్టు 2025లో ఎగ్జామ్ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ను ఏప్రిల్ 2025లో రిలీజ్ చేస్తారు. ఎగ్జామ్ ఆగస్టులో నిర్వహిస్తారు. ఇక పోలీస్ కానిస్టేబుల్ సివిల్ పోస్టులకు ఆగస్టు 2025లో ఎగ్జామ్ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఏప్రిల్ 2025లో రిలీజ్ చేస్తారు. ఎగ్జామ్ ఆగస్టులో నిర్వహిస్తారు. ఇక డిగ్రీ కళాశాలల్లో అకాడమిక్ పోస్టులకు సెప్టెంబర్ 2025న ఎగ్జామ్ ఉంటుంది. ఈ యొక్క నోటిఫికేషన్ను జూన్ 2025లో రిలీజ్ చేస్తారు. ఎగ్జామ్ సెప్టెంబర్లో నిర్వహిస్తారు. ఇక గవర్నమెంట్ కాలేజీలలో డిగ్రీ లెక్చరర్ పోస్టులకు సెప్టెంబర్ 2025న ఎగ్జామ్ ఉంటుంది. నోటిఫికేషన్ జూన్ 2025లో రిలీజ్ చేస్తారు. ఎగ్జామ్ సెప్టెంబర్ 2025న ఉంటుంది. ఇక TGPSC group 2 forest range officers సహా పోస్టులకు అక్టోబర్ 2025లో ఎగ్జామ్ ఉంటుంది. నోటిఫికేషను మే 2025లో రిలీజ్ చేస్తారు. ఎగ్జామ్ అక్టోబర్ 2025లో ఉంటుంది. ఇక టీజీపీఎస్సి గ్రూప్ 3 పోస్టులకు నవంబర్ 2025లో ఎగ్జామ్ ఉంటుంది. నోటిఫికేషన్ జూలై 2025లో రిలీజ్ చేస్తారు. ఎగ్జామ్ నవంబర్ 2025లో ఉంటుంది. ఇక సింగరేణిలో పలు ఉద్యోగాలకు నవంబర్ 2025లో ఎగ్జామ్ ఉంటుంది. నోటిఫికేషన్ జూలై 2025లో రిలీజ్ చేస్తారు. ఎగ్జామ్ నవంబర్ 2025లో ఉంటుంది. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.